కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పిసుపాటి ఉమామహేశం గారు రాసిన తెగిన పేగు. అత్తగారు మీతో ఏదైనా మాట్లాడాలి కాబోలు, ఇందాకటి నుంచి కాలుగలని పిల్లలా తిరుగుతూ దేనికో తటపటాయిస్తున్నారు అంది సావిత్రి. ఎందుకన్నట్టు ప్రశ్నార్థకంగా చూశాడు సుబ్బారావు. ఏమో అన్నట్టు పెదవి విరుస్తూ భుజాలెగరేసింది సావిత్రి. ఆవిడికి ఈ మధ్య సుస్థిగా ఉండి ఇప్పుడే కోలుకుంటోంది. అంచేత దాదాపు రోజంతా పెరటి గదిలోనో వరండాలోని మంచం మీదో రోజులు వెళ్ళబుచ్చుతూ ఉంటుంది. సుబ్బారావు ఎప్పుడో వస్తాడు ఆఫీస్ నుంచి. స్నానము, భోజనము, ఆఫీసు ఫైల్సు మధ్యలో ఎప్పుడో కాసేపు వెళ్ళి ఆవిడ పక్కన కూర్చొని మంచి చెడు మాట్లాడతాడు. ఆ వేళ సాయంత్రం నుంచే అబ్బాయి ఇంకా రాలేదా అని చాలాసార్లు అడిగింది కోడలు నాగలక్ష్మిని. తాను కూడా 2-3 సార్లు వీధి వైపు తొంగి చూసి వచ్చింది. అందుకే సుబ్బారావు ఇంటికొచ్చి కాస్త స్థిమితపడగానే తనతో మాట్లాడడానికి తల్లి ఎందుకో ఆతృత పడుతున్నట్టుగా చెప్పింది ఆవిడ. భోజనానికి సిద్ధం చేయమని చెప్పబోతున్నవాడల్లా ఆగి తల్లి దగ్గరకు వెళ్ళాడు సుబ్బారావు. కృష్ణపక్షపు చవితి వెన్నెల గుడ్డి దీపం కన్నా అన్యాయంగా ఉంది. కరెంటు లేకపోవడం మూలాన గదిలోని లాంతరు తెచ్చి వరండాలో తగిలించి వెళ్ళింది సావిత్రి. ఎలా ఉందమ్మా ఒంట్లో అడిగాడు సుబ్బారావు తల్లి పక్కనే కూర్చుంటూ. ఎంతసేపు అయిందిరా వచ్చి అందామె సమాధానంగా. తల్లి గొంతు ఎందుకో కొత్తగా వినిపించింది సుబ్బారావుకి. ఇప్పుడే ఒక 10 నిమిషాలైంది. మందు పుచ్చుకున్నావా? ఆ తర్వాత ఏమీ మాటల్లేవు. తల్లి ఏమైనా చెబుతుందేమోనని ఎదురుచూశాడు సుబ్బారావు. ఆమె ఎందుకో మౌనంగా ఉండిపోయింది. ఆ మౌనంలో అస్పష్టమైన గుంజాటనని మాత్రం మసక వెలుతురులో కూడా స్పష్టంగా చూడగలిగాడు సుబ్బారావు. ఎందుకో అడిగేవుట? ఆవిడ సమాధానం చెప్పలేదు. మార్చి మార్చి సుబ్బారావు మొహంలోకి మాత్రం తదేకంగా చూస్తోంది. తల్లి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని అభిమానంగా నిమురుతూ ఏమైనా కావాలా అని అడిగాడు మృదువుగా గొంతు తగ్గించి. మరికొద్దిసేపు మౌనం తర్వాత ఆవిడ మెల్లగా అంది, నువ్వు దక్షిణ దేశ యాత్ర కోసం సెలవు పెట్టావట కదా? అవును. సుబ్బారావు లీవ్ ట్రావెల్ కన్సెషన్ మీద సౌత్ ఇండియా ట్రిప్ వేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. మరో 15 రోజుల్లో పిల్లలకు సెలవులు ఇవ్వగానే బయలుదేరబోతున్నాడు. కన్యాకుమారి నుంచి తిరిగి వచ్చేటప్పుడు పాల్ఘాట్ దగ్గర ఊళ్ళో అదే మా ఊరిని మా ఇంటిని ఒకసారి చూపిస్తావా? సుబ్బారావు ఉలిక్కిపడ్డాడు. అప్పుడు గుర్తొచ్చింది తమ తండ్రి తమ తల్లిని అతి చిన్నతనంలోనే పాల్ఘాట్ నుంచి కొనుక్కుని తెచ్చుకుని పెళ్లి చేసుకున్నాడన్న విషయం.
ఎప్పుడో సకృత్తుగా ఒక్క క్షణం ఆ విషయం గురించి అనుకోవడమే తప్ప ఆమె మళ్ళీ అక్కడికి వెళ్ళింది లేదు. ఎవ్వరూ అక్కడి నుంచి వచ్చింది లేదు. ఆమె ఇక్కడ జీవనవాహినిలో కలిసిపోయి తెలుగింటి పండు ముత్తైదువుగా మారిపోయిన 70 ఏళ్ల తరువాత ఇప్పుడు ఇంత అభిమానంగా తూచి తూచి ఆగి ఆగి అడుగుతుంటే విచిత్రమైన అనుభూతితో సుబ్బారావు ఒళ్ళు జలధరించింది. 56 ఏళ్ల క్రితం వరకు కూడా ఆంధ్రదేశంలో కన్యాశుల్కం విపరీతంగా ఉండేది. బోలెడు డబ్బు పోసి ఆడపిల్లల్ని కొనుక్కోలేని వాళ్ళు కేరళ దేశం వెళ్ళి పాల్ఘాటు నుంచి ఆడపిల్లల్ని కొని తెచ్చుకునేవారు చౌకగా. ఎంత కటువుగా ఉన్నా కొన్ని చారిత్రక అవసరాలు, సత్యాలు చిత్రంగా ఉంటాయి. నాగలక్ష్మి ఆంధ్రదేశం ఆ విధంగా 5 ఏళ్ల వయసులోనే ఒక తెలుగింటి ఇల్లాలిగా తీసుకురాబడింది. వచ్చాక ఆమెకు అదే లోకమైపోయింది. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి చూసినవారు లేరు, ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి చూపించినవారు లేరు. ఒక్క తాళిబొట్టుతో పుట్టింటి బంధం తెగిపోవడం ఎంత అమానుషం! పుట్టింటి మీద, తల్లిదండ్రుల మీద, తోబుట్టువుల మీద, బంధుమిత్రుల మీద ఆమెకున్న బంధాల్ని, అనుబంధాల్ని ఒక్క తాళిబొట్టు తెంచేసింది. వయసొచ్చాక ఆమెలో ఎప్పుడన్నా ఒకసారి పుట్టింటి వైపు వెళ్ళి చూసి వద్దామన్న కోరిక కలిగేది. కానీ భర్త హయాములో అత్తింటి వారు ఆ ఊహని మొగ్గలోనే తుంచేశారు. ఆ తరువాత ఈ సంసారపు మాయలో పడి తన జన్మ వృత్తాంతాన్నే మరిచిపోయే స్థితికొచ్చింది. భర్త గతించాక కొడుకు పాలనలోకి వచ్చింది. ఇన్నేళ్లకి యాదృచ్ఛికంగా కొడుకు దక్షిణ దేశానికి ప్రయాణం కడుతున్నాడు. కొద్ది అటు ఇటుగా ఆ దేశం మీదుగా ప్రయాణం చేయబోతున్నాడు. అందుకే ఎన్నేళ్లుగానో నిద్రాణమైన కోరిక మళ్ళీ మేలుకుంది. ఆహా, నీకేమీ ఇబ్బంది లేకపోతేనే అందావిడ మళ్ళీ మొహమాటంగా. ఆ మాటలో అనేక అర్థాలు గోచరించి కదిలిపోయాడు సుబ్బారావు. ఒక్క మాటతో తను కేరళ ఆడబడుచై అయిన వారికి దూరంగా వచ్చేసి తన రక్తమాంసాలు మరో కుటుంబానికి ధారపోసి తన పుట్టింటి వారి దారిద్ర్యం వల్ల ఇన్నాళ్ళు ఒకరి పంచన పని మనిషిగా తనను తాను భావించుకుంటూ కన్నతల్లి అధికారం లేదనుకొని మొహమాటంగా తన వారిని చూడాలని తన మనసులో మాట ఆవిడ వెల్లడించిన తీరు సుబ్బారావుని కదిలించి వేసింది. గుండెలు సుళ్ళు తిరుగుతూ మాటల్లోనే చెప్పలేని ఆమె వేదన తన గుండెల్ని మెత్తగా కోసింది. ఆవిడ ఇక్కడ పిల్ల కాదని ఎవరో ఎప్పుడో అనడం తప్పించి ఆ విషయం తమ జీవితాల్లో అంత ప్రాధాన్యం సంతరించుకోలేదెప్పుడు. ఇప్పుడిలా ఆవిడ నోరు తెరిచి అడుగుతుంటే ఆమె కన్నతల్లిలా కాక పరాయి దేశపు పరాయి ఇంటి ఆడపడుచులా కనపడి తన వారిని చూసే స్వాతంత్రం లేక ఎన్నాళ్లుగానో తపిస్తున్నట్టుగా కనపడింది. అతని హృదయం ద్రవించిపోయి కనుకొరకల్లో నీరు నిండిపోయింది. ఇన్నేళ్లకు తల్లి రుణం తీర్చుకునే అవకాశం వచ్చినందుకు అతని మనసు ఆనందంతో పులకరించిపోయింది.
వెళ్దామమ్మా, తప్పకుండా తీసుకువెడతాను చాలా విశ్వాసంగా చెప్పాడు సుబ్బారావు. ఆ మాటకు ఆవిడలో కలిగిన ఆనంద ప్రకంపనాలకు అంతులేకుండా పోయింది. సంతోషంతో ఆవిడ గొంతు పూడుకుపోయి మాట రాలేదు. అలాగే చాలాసేపు మౌనంగా ఉండిపోయారిద్దరు. ఆ మరునాటి నుంచి ఆఫీస్లో సౌత్ ఇండియా ట్రిప్ కొట్టించిన వాళ్ళందరినీ పాల్ఘాట్ వెళ్లే రూటు గురించి, ఆ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళ గురించి వాకబు చేయసాగాడు సుబ్బారావు. అతను అడిగే ప్రదేశం పెద్ద టూరిస్ట్ పాయింట్ కాదు కాబట్టి ఎవ్వరూ సరైన సమాచారం ఇవ్వలేకపోయారు. ఒకరిద్దరు మాత్రం ముందు పాల్ఘాట్ వెళ్ళు, ఆ తరువాత చుట్టుపక్కల ఊరు గురించి అక్కడ వాకబు చేయి, ఏదో ఒక ఆధారం దొరక్కపోదు అన్నారు. సుబ్బారావుకు ఆ సలహా నచ్చింది. ఆ విధంగానే ముందు మద్రాసు, శ్రీరంగం, మైసూరు, బెంగుళూరులు కానిచ్చుకుంటూ రామేశ్వరము, కన్యాకుమారి కూడా కానిచ్చి తిరుగు ప్రయాణంలో ప్రత్యేకంగా పాల్ఘాట్కొచ్చి పడ్డాడు. వచ్చాడే గాని స్టేషన్లో దిగాక ఎక్కడికెళ్లాలో ఏం చేయాలో పాలుపోలేదు. ఆవిడకు తన ఊరు పాల్ఘాటుకు అతి దగ్గరలోనే అని తెలుసు. తాను పెద్దయ్యాక భర్త ఆ ఊరి పేరు కూడా చెబుతూ ఉండేవాడు. కానీ ఇప్పుడు ముదిమి వల్ల జ్ఞాపకం రావడం లేదు. నోట్లో ఆడుతున్నట్టుగా ఉంది కానీ పైకి చెప్పలేకపోతోంది. సుబ్బారావు ఒక క్షణం ఆలోచించి నేరుగా రైల్వే బుకింగ్ క్లర్క్ దగ్గరికి వెళ్ళి తానున్న పరిస్థితి వివరించి అతని సహాయంతో పాల్ఘాటుకు అతి సమీపంలో ఉన్న కుగ్రామాల లిస్టు రాసుకొచ్చి ఒక్కొక్కటి చదివి వినిపించాడు. వేజ్ఞపొడి అన్న పేరు వింటూనే ఆ అదే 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 అందావిడ ఆనందంగా. సుబ్బారావుకి మనసులో అనుమానంగానే ఉంది. కానీ ఆలుచూలు లేని అనుమానంలో ఊగిసలాడే కన్నా దొరికిన ఆధారంతో ముందుకు పోవడం మేలనుకుని ఎందుకైనా మంచిదని బుకింగ్ క్లర్క్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అడిగాడు ఆ ఊరి గురించి. వేజ్ఞపొడి 5 మైళ్ళ దూరంలో కూడా లేదని, బహుశా అదే అయి ఉంటుందని, ఆ ఊరు పోవడానికి ప్రైవేటు బస్ సర్వీస్ తప్ప రైలు మార్గం కూడా లేదని చెప్పి ఎలా వెళ్లాలో అతి జాగ్రత్తగా వివరించాడు అతను. సుబ్బారావుకి తమిళము మలయాళము రాకపోయినా అలాగే నెట్టుకుంటూ మొత్తానికి ఆ బస్ స్టాప్ని బస్సుని పట్టుకోగలిగారు. ఆ ఊళ్ళో దిగాక మరో సమస్య ఎదురైంది సుబ్బారావుకి. ఇంగ్లీషు ముక్కలొచ్చినవాడు ఒక్కడు తారసపడలేదు ఆ కుగ్రామంలో. అందరూ అడ్డకట్టు గళ్లలుంగిగాళ్లే, అందరూ పైటలేని పడుచులే. గంటన్నర తంటాలు పడ్డాక ఇంగ్లీషు తెలిసిన ఒక ముసలాయన దొరికాడు. ఆయన రిటైర్డ్ టీచరట. సుబ్బారావు తన సమస్యను వివరించాడు ఆయనకి. అంతా విని సానుభూతిగా ఆమె వంక చూసి పెదవి విరిచాడు. ఇన్నేళ్ల తరువాత ఇప్పుడు పట్టుకోవడం చాలా కష్టం అని చెప్పాడు.
ఆ ఊళ్ళో ప్రతి మూడో ఇంట్లోనూ అమ్మాయిల్ని అమ్ముకునేవారే అట. ఆ రోజుల్లో అంత ఉధృతంగా కాకపోయినా ఈనాటికి అదే పరిస్థితిట. మళ్ళీ ఒక్క నిమిషం ఆగి ఆయనే అన్నాడు, కనీసం ఇంటి ఆనవాలైనా చెబితే ఉన్న బ్రాహ్మణ కుటుంబాల్లో వాకపు చేయించొచ్చు అని. సుబ్బారావు తల్లిని మరికొన్ని వివరాలు అడిగాడు. ఎంత ప్రయత్నించినా ఆమెకేమీ గుర్తు రావడం లేదు. మీ ఇంటి పక్కనే గుళ్ళోనే నిన్ను మొదటిసారి చూశాను, నాగమల్లి పూలేరుతూ ఉండగా అని భర్త ఎప్పుడూ చెబుతూ ఉండే మాట జ్ఞప్తికి వచ్చింది హఠాత్తుగా. ఏదో గుడి పక్కన ఉన్న ఇల్లు అని మాత్రం చెప్పింది. నాగమల్లి చెట్టు సంగతి కూడా చెప్పింది. ఆయన నవ్వేశాడు. గుళ్ళంటే చిన్న ఊరైనా చాలా గుళ్ళున్నాయి, అయినా కష్టం కాదులేండి, పదండి చూద్దాం అంటూ దారితీశాడు. ఈ కేసు చిత్రంగా ఉండి ఈ మిస్టరీ కూడా ఛేదిద్దామన్న కుతూహలం ఆయనకి కలిగింది. 2-3 గుడులు వెతికాక నాలుగో గుడి నిజమైంది. దాన్ని చూస్తూనే ఆవిడకి లీలగా ఏదో పునర్జన్మ స్మృతిలా గుర్తుకొచ్చింది. గుడికి ఎడం పక్క ఇంటివైపు అనుమానంగా చూసి అదే అయి ఉండాలి అంది. కానీ పెంకుటిల్లని గుర్తు. కానీ అది ఇప్పుడు డాబా అయింది. కనుక్కుని చూద్దాం రండి అంటూ ఆయన లోపలికి వెళ్ళాడు. సుబ్బారావు సంసారం ఆయన్ని అనుసరించింది. లోపల మండువాలో ఒక ముసలాయన కూర్చుని రేడియో వింటున్నాడు. ఇద్దరు పిల్లలు కొద్ది ఎడంగా ఆడుకుంటున్నారు. ఆ మాస్టరు ఆయనతో మలయాళంలో ఏదో మాట్లాడారు. ఆయన లేచి నిలబడి ఓసారి సుబ్బారావు తల్లి వంక చూశాడు. తనకో తమ్ముడు ఉండాలి, బహుశా ఈయనేనేమో. పోలికలు. ఆవిడలో ఏదో నమ్మకం క్రమంగా బలపడసాగింది. ఆ ఇంటి వాతావరణం చూస్తుంటే అప్రయత్నంగా ఆవిడ నోటి వెంట అప్పు అన్న మాట వచ్చింది. అవును నేనే, నన్ను ఇంట్లో అందరూ అప్పు అనే అంటారు, అప్పుకుట్టి అన్నాడు ఆయన మలయాళంలో. ఆ మాస్టరు ట్రాన్స్లేట్ చేశారు. ఈ లోపుగా ఇంట్లోని వారందరూ పోగయ్యారు. వింతగా చూస్తున్నారు. ఆవిడకేదో ఉన్నట్టుండిగా అనుమానమొచ్చి మండువా మధ్యలోకి వెళ్ళి, ఇక్కడ ఉయ్యాలు ఉండాలి, ఏది? ఓసారి దూలం విరిగింది, అప్పటినుంచి తీసేశాం అన్నాడు ఆయన. ఏవేవో జ్ఞాపకాలు అల్లిబిల్లిగా అల్లుకొనగా పిచ్చెత్తినట్టుగా తడబడే అడుగులతో ఇల్లంతా కలియ తిరిగింది. వంటగదిని గుర్తుపట్టింది. దొడ్లో బాదం చెట్టును, పున్నాగ చెట్టు గురించి అడిగింది. అవి ఎప్పుడో చచ్చిపోయాయి. ఓ చోట నుయ్యుండాలి, ఏది అని అడిగింది. పిల్లిపడి చచ్చిపోతే మూయించి వేరే చోట తీయించాం అన్నాడు ఆయన. ఇలా ఏవేవో అడిగింది. కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. ఉన్నవాటిని చూసి ఆనందించింది. చూసేవాళ్లకు అదంతా పునర్జన్మ తంతులా కనిపించింది. ఓసారి తుఫానుకు పెంకుటిల్లు పడిపోతే కొద్ది భాగాన్ని డాబా చేయించిన వైనం గురించి చెప్పాడాయన. ఆయన కూడా తన చిన్నతనంలో అక్కగారిని ఎవరికో అమ్మేశారని వాళ్ళు వీళ్ళు చెప్పిన ముచ్చట గుర్తుకొచ్చింది. ఆమెలో పోలికలు కూడా లీలగా ఆగుపడ్డాయి.
అమ్మా నాన్న అని అడిగింది ఆవిడ. వాళ్ళు పోయి చాలా కాలం అయిందన్నాడు ఆయన. నలుగురు అక్కలు ఇద్దరు అన్నలు కూడా కాలం చేసినట్టుగా చెప్పి ఒక తమ్ముడు మాత్రం వేరే చోట ఉద్యోగం చేస్తున్నట్టుగా చెప్పాడు. ఆవిడకే 70 ఏళ్ళు. తన పై వాళ్ళింకా ఉండుంటారన్న భ్రమలో ఉండి అడిగింది పాపం. ఇంతమంది పోయారని తెలిసి ఏడుపొచ్చింది ఆవిడకు. అలా ఏడుస్తూనే ఇల్లంతా కలియ తిరిగింది. ఎక్కడెక్కడో దేనికోసమో తడిమింది. తన పిచ్చిగాని 60 ఏళ్ల క్రితం వస్తువులు ఇంకా అక్కడే ఉంటాయా? ఒక గదిలో మాత్రం నేలకి అడుగు ఎత్తు గోడలో చిన్న కానా కనపడింది. అది కనపడగానే దాన్ని తడిమి చూసుకుంటూ చతికిలబడిపోయి బోరుమని ఏడవసాగింది. చిన్నప్పుడు తన ఆ గూట్లో బొమ్మలు పెట్టి ఆడుకునేదట. అది మాత్రం తనకు బాగా గుర్తుందట. ఓసారి ఆ గూట్లో దీపం పెడుతూ ఉంటే చెయ్యి కాలిందట. ఆ మచ్చ ఇప్పటికీ ఉంది. ఆ మచ్చని చూసుకుంటూ ఆ రోజుల్ని తలుచుకుంటూ అందరాడపిల్లల్లానే తాను కూడా పుట్టించోటే మెట్టి గిట్టే భాగ్యానికి నోచుకుంటే పరాయి పంచిన అనామకంగా బతుకు వెళ్ళదీయాల్సిన అవసరం ఉండేది కాదు కదా. సొంత ఇంటిలోనే రుజువులు సాక్ష్యాలు నిరూపించుకోవాల్సిన దుస్థితి కలిగేది కాదు కదా. నా అన్న ప్రతివారికి దూరమై మనసులో ఇంత ఏకాకిగా బతకవలసి వచ్చేది కాదు కదా అని పొగిలి పొగిలి కుమిలి కుమిలి ఏడ్చింది. జీవిత విధానానికే ఒక పద్ధతి లేదు. గర్భదరిద్రుడి కడుపును పుట్టి ఎండుటాగులా కొట్టుకుపోవడమే సాంఘికమేమో. కుగ్రామమాయే. ఆ సంగతి ఆ నోటా ఈ నోటా పాకి చాలామంది ఆ ఇంటి ముందు పోగయ్యారు. మాస్టారు మరికొంత దూరం ఆలోచించి ఆ ఊళ్ళోకల్లా దీర్ఘాయుష్యుడైన 90 ఏళ్ల వృద్ధుడికి కబురు పెట్టి రప్పించారు. ఆయన వయసులో ఉన్నప్పుడు ఇలా వాళ్ళకి వీళ్ళకి పెళ్లి బేరాలు కుదిర్చి పావలో పరకో సంపాదించుకుండేవాడట. ఆయన వచ్చి ఆని ఆనని చూపుతూనే ఆవిడ పరీక్షగా చూసి వెంటనే గుర్తుపట్టేశాడు. నువ్వటే అమ్మా నాగలక్ష్మి అంటూ ఆప్యాయంగా ఆమె దగ్గరకు తీసుకున్నాడు. ఆ భాష అర్థం కాకపోయినా ఆ స్పర్శలోని కమ్యూనికేషన్ ఆమెకు అందింది. ఆయన చెప్పసాగాడు. చిన్నప్పుడు దీన్ని ఈ చేతులతోనే ఎత్తుకున్నాను, ఈ చేతులతోనే తెలుగు ఆయనకు 160 రూపాయలకు అమ్మాను అంటూ ఏదేదో చెప్పాడు. మాస్టరు ట్రాన్స్లేట్ చేయలేక నానా అవస్థపడ్డాడు ఆయన మాట చోరనీయకుండా మాట్లాడుతుంటే. ఆవిడ తమ్ముణ్ణి దగ్గరికి పిలిచి, ఇదిగోరా నాన్న మీ అక్కయ్య నాగలక్ష్మి, చిన్నప్పుడు ఎప్పుడు చూసావో, నీకు అసలు గుర్తుందో లేదో, నీకు గ్రాయకం తెలిసేవరకు అది ఇల్లు దాటిపోయింది అంటూ ఇద్దరు చేతుల్ని కలిపాడు. రక్తస్పర్శ మహిమ. అంతవరకు కేరళ దేశంలోని పరాయి మగవాడుగా కనపడ్డ ఆయన ఆమెకి, తెలుగుదేశం నుంచి వచ్చిన పండు ముసలామెగా ఆమె ఆయనకి కనపడి దూరంగా ఉండిపోయిన వారల్లా ఆ క్షణంలో నిజంగా అక్కా తమ్ముళ్ళమనే భావన పొంగి పొరలింది. ఇద్దరి శరీరాల్లోనూ ఒకేసారి తోడబుట్టిన అనుబంధం నరనరాల్లోనూ ప్రవహించి పులకరించింది.
ఇరు సంసారాల వారు, ఇరుగు పొరుగు వారు, ప్రేక్షకులు అందరూ ఈ అద్భుతాన్ని విస్తుపోయి చూస్తున్నారు. అందరికీ వింతగానే ఉంది ఈ అపూర్వ సంగమం. ఒకరి భాష ఒకరికి రాదు. అక్క అనలేడాయన, తమ్ముడు అనలేదావిడ. ఇరువురి చేతులు మాత్రం గట్టిగా బిగుసుకున్నాయి. ఆప్యాయంగా తడుముకున్నారు. కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. ఇద్దరి కళ్ళ నుండి ఏకధార. అదే వాళ్ల భాష. ఆ మూగ భాషలోనే వారు ఒకరికొకరు తెలుసుకుంటున్నారు. గతాన్ని నెమరు వేసుకుంటున్నారు. అనుభూతుల్ని ఒకరితో ఒకరు పంచుకుంటున్నారు. మధ్య మధ్యలో ముసలాయన ఏమేమో చెబుతున్నాడు. మాస్టరు సుబ్బారావుకి ఇంగ్లీష్లోనూ తెలుగులోనూ అవస్థపడుతూ చెబుతున్నాడు. ఆయన ఓసారి రథోత్సవంలో ఆమెను తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఊరేగించిన సంఘటన చెబుతూ ఉంటే లీలగా గుర్తొచ్చింది. తన పొట్టి పరికిని, పువ్వుల జడ జ్ఞాపకానికి వచ్చాయి. అన్నీ మసక జ్ఞాపకాలే. ఈ మతాలు, ఆచారాలు, విశ్వాసాలు దేశం దాటగానే ఏమయ్యాయి? ఈ బంధాలు, అనుబంధాలు గడప దాటగానే ఏమయ్యాయి? అంతా మాయేనా? అంతా శూన్యమేనా? ఇప్పుడేం కుశలమడగలదు? మనసే మూగబోతే నోటెంబడి మాటేమొస్తుంది? కంటికెదురుగా సినిమా జరుగుతున్నట్టుగా ఉంది అందరికీను. ఎంతసేపని అలా బొమ్మల్లా ఉండగలరు? ఒక్కొక్కరు క్రమంగా కదిలారు. భగవంతుని నమ్మినవారు వారి లీలలు విచిత్రమనుకుని ఇదంతా వాడి నెత్తి మీదకి తోసేశారు. నీ మరదలు ఇదిగో అంటే నీ మేనల్లుడు ఇదిగో అంటూ ఏవేవో పరిచయాలు. పిల్లలు అమాయకంగా చూసుకుంటున్నారు పరాయిగా. అద్భుతం విచిత్రం తప్ప అక్కడ ఏమీ లేదు. ఎవరికీ ఎదుటివారి మాట తెలీదు. మాస్టర్ ఏం చెబితే దానికి తలూపి ఊరుకోవడం తప్ప. ఆయన భార్య కాఫీ పెట్టించింది. అక్కడి తయారీ వీరికెవరికీ రుచించలేదు. కానీ ఏదో ఆత్మీయత మెదిలింది. మాట్లాడడానికి ఏమీ లేదు. అందరూ బొమ్మల్లా నిలబడ్డారు. దుబాసీల సహాయంతో నాగలక్ష్మి అడగదలుచుకున్నవేవో అడిగింది. ఆయన చెప్పగలిగినంతవరకు చెప్పాడు. మాట్లాడడం తనివితీరా అయిపోయింది అన్న భావన కలగ్గానే నాటకానికి తెరపడవలసిన సమయం ఆసన్నమైనట్టు మళ్ళీ మనసుల్లో అంతా శూన్యం ఆవరించుకుంది. మళ్ళీ లౌకికంగా పరాయి వారైపోయారు. ఇక భవిష్యత్ కార్యక్రమం ఏమిటి? వాళ్ల పరిస్థితి చూస్తే 4 రోజులు ఉండదగ్గదిగా కనిపించలేదు. ఉండి మాత్రం తరువాత ఇద్దరూ నేడో రేపో రాలిపోయేటట్టుగా ఉన్నారు. ఆ తరువాత తరాలు వేరు. వందల మైళ్ళ దూరంలో నివాసం. చీటికి మాటికి కదిలే వ్యవహారం కాదు. భాషలు, సాంప్రదాయాలు వేరు. కనీసం కార్డు ముక్క రాసుకునే యోగ్యత కూడా లేదు. కాలమే బంధాన్ని కాలరాచాక ఇక చిగురించే ప్రసక్తి ఎక్కడా? పరిచయస్తుల ఇంటికి చాలా కాలం తర్వాత వెళ్ళి పరామర్శించి వచ్చిన భావన కలిగింది చివరికి అందరికీ. ఇప్పుడు కలిసే బంధము కాదు, కొనసాగే బంధము కాదు. వదల్లేక వదల్లేక ఆ ఇంటి చుట్టూ 3 సార్లు తిరిగి అయిన వాళ్ళందరినీ తనివితీరా అక్కురు చేర్చుకుని కాలు బయటపెట్టింది ఆవిడ. ఆ సంబంధం అంతటితో సరి.
బస్సు ఊరి పొలిమేర దాటాక మళ్ళీ జన్మంటూ ఉంటే ఆడదానిగా పుట్టించకు దేవుడా అంటూ మొక్కుకుంది ఆవిడ. సంఘమంటూ పుట్టాక అందులో అసమానతలు, మూఢాచారాలు, వ్యక్తిగత అవసరాలు, ఆర్థిక సూత్రాలు కలగలిపి మనుషులకు నిర్దయమైన కథలెన్నో ఉండక తప్పదన్న వివేకంతో సుబ్బారావు ఏ దేవుడికి మొక్కుకోలేదు. మానవతకే మొక్కుకున్నాడు. అది ఎప్పటికైనా వెల్లివిరిస్తే ఇటువంటి అభాగ్య కథలుండే అవకాశం పోతుందని. కథ ప్రపంచంలోని శ్రోతలు ఇప్పటి వరకు పిసుపాటి ఉమామహేశం గారు రాసిన తల్లిపేగు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.